కరీంనగర్ జిల్లా శంకరాపట్నం సిపి అభిషేక్ మహంతి ఆదేశాల మేరకు శంకరపట్నం మండలం కేశవపట్నం పోలీస్ స్టేషన్లో బుధవారం రోడ్డు ప్రమాదాల పట్ల డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం ఎస్ఐ పాకాల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్యఅతిథిగా ఏసీబీ శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ మద్యం సేవించి, సెల్ఫోన్ మాట్లాడుతూ అతివేగంతో ప్రయాణించడం వల్ల అమాయకులైన ప్రజల ప్రాణాలు పోతున్నాయని అన్నారు. రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్న డీబీఎల్ యజమాన్యానికి జాతీయ రహదారిపై డైవర్షన్ల సూచికలు ముందస్తుగా ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హుజరాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పులి వెంకట్ గౌడ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ट्रेन को टक्कर होता है, किसका डेंजर होता? टिप्पर का डेंजर। सो टिप्पर को सब लोग का टक्कर करे तो टिप्पर को कुछ नहीं होता। सो आप थोड़ा आपके माइंड में क्या रखना, ये सब लोग सब व्हीकल्स हमारा छोटा व्हीकल्स है, वो स्पीड करने तो उन उनके उन, उन वो आप, आपका व्हीकल से क्या क्या बोलते हैं, ओवरटेक करके जाते हैं, उनसे जरा माइंड में जाने दो।
సో అన్ఫార్చునేట్గా ఈ ఆరు నెలల కాలం లోపల మన దగ్గర ఓన్లీ కేశవపట్నం ఏరియా లోపల నేను మీకు స్టాటిస్టిక్స్ ఆరు నెలల లెక్కలు చెప్తున్నా. ఏడు ఫ్యాటల్, పది నాన్ ఫ్యాటల్, అంటే ఏడేమో ఏడుగురు చని మొత్తం పదిహేడు కేసులు అయితే తొమ్మిది మంది చచ్చిపోయినరు, పదకొండు ప్లస్ మూడు పద్నాలుగు మంది సీరియస్గా అంటే వికలాంగులు అయిపోయినారు, అంటే పని చేసుకోలేని పరిస్థితి. మొన్న ఒకడు కర్ణాటక నుంచి ఫోన్ చేసిండు, మీ మీ కంపెనీకి సంబంధించిన వాడే, వాడు మొత్తం దవాఖానలో పండుకొని నేను కదలలేని స్థితిలో ఉన్న మొర్రో నన్ను కాపాడండి అని చెప్పి ఆ కేసు రిజిస్టర్ చేయలేదని చెప్పి మాకు ఫోన్ చేయడం జరిగింది. వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు, ఆయన కాల్ యాంపిటేషన్ చేసేసి తీసేసింది అనమాట. సో అలాంటి దుర్భరమైన పరిస్థితి మనకు అతివేగము, అజాగ్రత్త వల్ల వస్తుంది. తొందరగా పోవాలి, తొందరగా చేయాలనేటువంటి కాన్సెప్టే అనుకోండి, లేదా తాగి నడపడం అనుకోండి, లేదా ఏమవుతుందిలే అవతల వాడు వస్తే అనేటువంటి కాన్సెప్ట్, ఈ మూడు కారణాల వల్ల ఈ యాక్సిడెంట్స్ అనేవి మన దగ్గర జరుగుతుంది. ఇబ్బంది అని అంటే అది మన ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇంకా ఇబ్బంది అనుకుంటే నాకు కూడా చెప్పొచ్చు. అంతేగాని ఎట్లా పడితే అట్లా నడుపుతాం, ఎవరు వచ్చినా మాకు పర్వాలేదంటే మాత్రం దానికి చట్టాలు బందోబస్తుగా ఉన్నాయి. అటువంటి వాడికి ఎక్కడ పంపాలో అక్కడ పంపే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని సీరియస్ తీసుకోవాలి. అట్లే విధంగా మీరు యాజమాన్యం కూడా చాలా బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. And you are also equally Responsible for the accidents. So take care and always మీరు మీ అందరికీ కూడా- మీ వాళ్ళందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. క్యాజువల్ యాటిట్యూడ్ వద్దు. రేపు మీ ఇంట్లో జరిగితే ఆ బాధ ఏందనేది తెలుస్తుంది. ఒకటి చనిపోతే, ఒకటి కాలు ఇరిగితే మీకు తెలుస్తుంది అప్పుడు ఆ బాధ ఏందనేది. కాబట్టి అందరు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని, ఆ, ఏదో తమాషాగా ఏదో మీటింగ్ ఇది ఏదో లెక్క గురించి పెట్టింది కాదు, ఇది చాలా సీరియస్గా తీసుకున్నటువంటి కన్సర్న్. జడ్జి గారు కూడా మన ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్స్ మీద చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండ్రు వాళ్ళు. ఆయన కూడా నేను మేము కూడా ఇక్కడ వచ్చి మీ అందరితో మాట్లాడతామని వారు కూడా చెప్పడం జరిగింది. సో అంటే కేసెస్ తీసుకుపోతున్న క్రమంలో ఆ జడ్జికి అర్థమవుతుంది అనమాట. ప్రతి అరే రిమాండ్కు అవి ఇవి తీసుకుపోతుంటే వాళ్ళకి అరే గిన్ని కేసులు వస్తున్నాయి ఏంది అనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు జడ్జి గారు కూడా నేను వచ్చి ఒక మీకు అందరికి కూడా కౌన్సిలింగ్ పెట్టాలనేటువంటి కాన్సెప్ట్లోకి ఆయన పోయినారు. సో మీరందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా అందరూ కూడా తమ వంత తమ వంతు బాధ్యత నిర్వహిస్తారని చెప్పి, తర్వాత ముఖ్యంగా ఈ కంపెనీ వాళ్ళకి ఏంటంటే ఆ రోడ్స్ మీద ఎక్కడైతే కొంచెం మేజర్ మేజర్ పాయింట్స్ ఉన్నాయో కొంచెం టర్నింగ్స్, డైవర్షన్స్, ఆ బోర్డ్స్ అన్ని కంపల్సరీ విధిగా పెట్టాలి. ఆ, పెట్టి కొంచెం సో that long దూరం నుంచే వాళ్ళకు, ఇప్పుడు వర్షాకాలం కొంచెం కనబడది, దూరం నుంచే వాళ్ళకు కొంచెం ఒక ఒక thirty fifty forty fifty meters నుంచి వాళ్ళకి ఏమైనా కనబడితే కొంచెం డైవర్షన్ చేసుకోవడం, స్లో అని చెప్పి స్పీడ్ లిమిట్ అది చేస్తూ మీరు తప్పకుండా పెట్టాలని కోరుతా ఉన్నాను. నేను ఒక మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మీరు తీసుకున్నటువంటి మెజర్స్ నేను I will review. So take it very serious and see that accidents are prevented. Thank you. అందరికి కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తారని చెప్పి చాలా చక్కగా మన కేశవపట్నం ఏరియాలో, అదేవిధంగా హుజురాబాద్ కూడా మాకే వస్తుంది, ఆ ఏరియాలో కూడా నడిపే డ్రైవర్స్ కూడా ప్రశాంతంగా ఎలాంటి యాక్సిడెంట్స్ చేయకుండా నడుపుతారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.